సావో టోమ్ & ప్రిన్సిపి ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ఒక చిన్న అందమైనటువంటి దేశం గురించి తెలుసుకోవాలి. అదే సావో టోమ్ & ప్రిన్సిపి. ఈ దేశం రెండు ప్రధాన ద్వీపాల నుండి సావో టోమ్ మరియు ప్రిన్సిపి నుంచి ఏర్పడింది. ఇది గినియా బిస్సావు దేశం దగ్గర గిన్నీ సముద్రంలో ఒక సుందర ద్వీప రాజ్యంలాగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి అందం చూసి మనం అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. వర్షాలు కురిసే అడవులు, పొగమంచుతో కవర్ అయినటువంటి కొండలు, నీలిరంగు సముద్ర తీరాలు మరియు ఆకట్టుకునే జలపాతాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ ద్వీపాల గురించి చాలామంది ఎక్కువగా వినారని నేను అనుకోవట్లేదు. కానీ ఈ చిన్న ద్వీపదేశం చరిత్ర, సంస్కృతి, ఆహారం, జంతువులు మరియు జీవన వైవిధ్యానికి ప్రసిద్ధి చెందింది. ఈ వీడియోలో సావో టోమ్ & ప్రిన్సిపి యొక్క భూగోళం మరియు వాతావరణం, చరిత్ర మరియు స్వతంత్రత, జనసంఖ్య, భాషలు మరియు ప్రజల జీవనం, సాంస్కృతిక సాంప్రదాయాలు, ఫెస్టివల్లు, అదేవిధంగా సంగీతం వంటి విశేషాలు అన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా సావో టోమ్ యొక్క భౌగోళికంగా చూస్తే సావో టోమ్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ద్వీపరాజ్యం, రెండు ద్వీపాలుగా ఏర్పడినటువంటి ప్రదేశం సావో టోమ్ మరియు ప్రిన్సిపి. సావో టోమ్ ద్వీపం పెద్దది, సుమారు 857 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. మరియు ప్రిన్సిపి ద్వీపం మాత్రం చిన్నదిగా ఉంటుంది, సుమారు 142 స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. భూగోళ పరంగా ఈ ద్వీపాలు అత్యంత అద్భుతమైనటువంటి అగాధ సముద్రపు మత్స్య కృషితో నిర్మించినటువంటి వాటిగా ఉంటాయి. కొంత చోట్ల ఎత్తైనటువంటి కొండలు, కొంత కొండల మధ్య లోతైనటువంటి లోయలు మరియు నదుల విధానం ఈ ద్వీపాల కోసం ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ప్రధాన కొండ సావో టోమ్ ద్వీపంలో ఉన్నటువంటి పికోడే సావో టోమ్, ఇది 2024 మీటర్ల ఎత్తులో ఉంటుంది. వాతావరణం పరంగా ఇక్కడ ఉష్ణమండల వర్షాకాల వాతావరణం ఉంటుంది. ఏప్రిల్ నుండి జూన్ వరకు మరియు సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు భారీ వర్షాలు పడతాయి. ఈ వాతావరణం కారణంగా అడవులు సస్యశ్యామలంగా, కూల్ గాలి మరియు అద్భుతమైనటువంటి పచ్చని అడవులుగా ఉంటాయి. ప్రకృతి పరంగా ఈ ద్వీపాలు వన్యప్రాణులు, ఎండలేని అడవులు, రకరకాల పక్షులు మరియు సేంద్రియ వృక్షాలతో ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. ఇక్కడ సముద్ర తీరాలు కూడా అత్యంత అందమైనవిగా ఉంటాయి. నీలిరంగు సముద్రం, తెల్లని బీచ్లు మరియు కొన్ని చోట్ల రహస్య బేలు కూడా కనిపిస్తూ ఉంటాయి. సావో టోమ్ అండ్ ప్రిన్సిపీలో కొన్ని ప్రాంతాలు అంతకు మించి పర్యాటకులను కనిపించని గోప్యమైనటువంటి అడవులు ఉన్నాయి. ఇవన్నీ ఆఫ్రికాలోని రహస్య రత్నాలుగా ఉంటూ వచ్చాయి. మరి సావో టోమ్ అండ్ ప్రిన్సిపి యొక్క పరిమాణం, పొడవు, విస్తీర్ణం ఇవన్నీ కూడా సముద్ర గర్భంలో ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. సావో టోమ్ అండ్ ప్రిన్సిపీకి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంది. ఈ ద్వీపాలు 15వ శతాబ్దంలో పోర్చుగీస్ నావికల్ ఎక్స్ప్లోరర్లు ద్వారా కనుగొనడం జరిగింది. 1470లలో పోర్చుగల్ నుండి వచ్చినటువంటి యోధులు ఈ రెండు ద్వీపాలను చూశారు. ప్రారంభంలో ఇక్కడ ప్రజలు నివసించలేదని భావించి ఈ ద్వీపాలను వ్యవసాయం, వాణిజ్యం మరియు కాఫీ, కోకో ఉత్పత్తి కేంద్రాలుగా ఉపయోగించారు.
16వ శతాబ్దంలో కోకో, కాఫీ మరియు షుగర్ వంటి ప్లాంటేషన్ వ్యవస్థ ప్రారంభమైంది. ఈ సమయంలో స్లేవ్ లేబర్ ద్వారా రైతులు పని చేయించారు. అదేవిధంగా ఇది ద్వీపాల అభివృద్ధికి ఎంతో తోడ్పడిందని చెప్పవచ్చు. ప్రజలకు చాలా కష్టాలు కూడా ఎదురయ్యాయి. 19వ శతాబ్దంలో సముద్రపు వాణిజ్యం మరియు ప్లాంటేషన్ వ్యవస్థ మరింత అభివృద్ధి చెందింది. అయితే జనాభా పరిస్థితులు, పని పరిస్థితులు మరియు జీవన ప్రమాణాలు ఇంకా సవాళ్లతోనే నిండి ఉన్నాయి. 20వ శతాబ్దంలో ప్రజలు స్వతంత్రత కోసం ఉద్యమం ప్రారంభించారు. 1975లో సావో టోమ్ అండ్ ప్రిన్సిపి పోర్చుగల్ నుండి స్వతంత్రం పొందింది. అప్పటి నుండి ఇది ప్రజాస్వామ్య దేశంగా మారింది మరియు ప్రజలకు వారి హక్కులు, శాసన విధానాలు అందుబాటులో ఉన్నాయి. స్వతంత్రత తర్వాత ప్రభుత్వాలు వ్యవసాయం, మత్స్యకృషి మరియు పర్యాటకం వంటి రంగాల్లో శ్రద్ధ పెడుతూ వచ్చాయి. ఇక్కడి చరిత్ర మనకు ఒక ప్రత్యేకమైనటువంటి పాఠాన్ని చెబుతుంది. చిన్న ద్వీపమైనా కూడా దీని ప్రజలు, ప్రకృతి మరియు సంస్కృతి అన్ని విలువలతో నిండి ఉంటుంది. స్వతంత్రత పొందిన తర్వాత సావో టోమ్ అండ్ ప్రిన్సిపి చిన్నప్పటికీ అత్యంత సుందరమైనటువంటి జాతీయ పండుగలు, ఉత్సవాలు జరుపుకుంటూనే ఉంది. ఇక్కడ ఇండిపెండెన్స్ డే జాతీయ గౌరవాన్ని మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ద్వీపాలలో ప్రజల సంఖ్య సుమారు 2 లక్షల దాకా ఉంటుంది. చిన్న దేశం అయినప్పటికీ ఇక్కడ విన్యాసాల పాలన, సాంస్కృతిక వైవిధ్యం కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ అధికారిక భాష పోర్చుగీసు. ప్రతి ప్రభుత్వ కార్యాలయం, స్కూళ్ళు మరియు మీడియా పోర్చుగీసు భాషలోనే ఉంటాయి. కొన్ని కొత్త తరహా పరిశ్రమలు మిశ్రమంగా చెప్పవచ్చు. అయితే ఇవి ఫోన్లు, క్రియోల్ వంటి భాషలు మాట్లాడుతూ ఉంటారు. ప్రజలు దైవికంగా ఆరాధించే దైవాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కుటుంబం, పల్లెలు వీటన్నిటిలో కూడా ఈ భాషనే వినిపిస్తూ ఉంటాయి. ప్రధాన జనాభా ఆఫ్రికన్ మరియు పోర్చుగీస్ మిశ్రమంగా ఉంటుంది. ప్రజలు చాలా సహృదయంగా, సంతోషంగా మరియు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వారిలో సంగీతం, డ్యాన్సులు మరియు ఫెస్టివల్ల పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉంటుంది. పల్లెల్లో ప్రజల జీవితం చాలా సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయం, మత్స్య పరిశ్రమలు, అదేవిధంగా చిన్న వ్యాపారాలు వంటివి చేస్తూ ఉంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు. యువత సంగీతం, క్రీడలు మరియు కళల్లో ఇష్టపడుతూ ఉంటారు. ప్రతి ఇంట్లో కుటుంబ సంబంధాలు బలంగా ఉంటాయి మరియు సహాయకార భావం, స్నేహపూర్వకమైనటువంటి విధానాలు ప్రధాన జీవన విధానాల్లో చూడవచ్చు. సావో టోమ్ అండ్ ప్రిన్సిపి ప్రజలు చిన్న దేశంలో ఉన్నప్పటికీ సంతోషాన్ని, సంగీతాన్ని మరియు ఆనందాన్ని జీవితంలో ప్రధాన కార్యక్రమంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడి ప్రజల చిరునవ్వు వారి మిత్రభావం వంటి ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా చెప్పవచ్చు. అంతే మాత్రం కాకుండా సావో టోమ్ అండ్ ప్రిన్సిపి సంస్కృతి మరియు సాంప్రదాయాల్లోకి వెళ్తే ఈ ద్వీవుల సంస్కృతి పోర్చుగీస్ మరియు ఆఫ్రికన్ సాంప్రదాయాల మిశ్రమంగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు సంగీతం, నాట్యాలు మరియు ఫెస్టివల్లలో చాలా ప్రతిభ చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా చిలోలి అనే ప్రత్యేకమైనటువంటి నాటకం. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి చిలోలి అనే ఒక ప్రత్యేక గుర్తింపు కలిగి ఉన్నటువంటి నాటకం. ఇది పోర్చుగీస్ రీతిలో ఆఫ్రికన్ శైలిని కల్పించే ప్రదర్శనగా చెప్పవచ్చు. చిలోలిలో కథలు సాధారణంగా రాజులు, వీరులు, సాహసిక సంఘటనలు చుట్టూ ఉంటాయి.
నటులు రంగురంగుల దుస్తులు ధరించి ముఖాభినయం మరియు పాటల ద్వారా కథ చెప్పి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం సావో టోమ్ కార్నివాల్ చాలా గొప్పగా జరుగుతుంది. ఈ పండుగలో ప్రజలు రంగురంగుల దుస్తులు, సంగీతం, నాట్యం మరియు శుభాకాంక్షలతో చెప్పుకోవడం జరగవచ్చు. ఇది ద్వీపాల సాంస్కృతిక వారసత్వాన్ని, ఆనందాన్ని పెంపొందించే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రజలు చిన్న చిన్న పండుగలను కూడా పూర్తి స్థాయి ఉత్సవంతో జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం ప్రతి ఫెస్టివల్లో కూడా వంటకాలు, క్రీడలు, సంగీతం, నాట్యం వంటివి ఉంటాయి. ప్రజలు ఇలాంటి సందర్భాల్లో ఒకరికొకరు సానుకూలంగా జీవిస్తూ ఉంటారు. మిత్రభావం మరియు కుటుంబ సంబంధాలు బలపరుస్తూ ఉంటాయి. సాంస్కృతిక సంగీతంలో కాకో, కాఫీ మరియు సముద్ర జీవనశైలితో గట్టిపడే అనుసంధానమైనటువంటి విధానాలు చూడవచ్చు. ముఖ్యంగా లోకల్ ఇన్స్ట్రుమెంట్స్, డ్రమ్స్, మారాకస్ వంటి ప్రత్యేకమైనటువంటి ట్రెడిషనల్ స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించి పల్లెల్లో పాటలు పాడడం జరుగుతుంది. సావో టోమ్ అండ్ ప్రిన్సిపిలోని సాంస్కృతిక ఉత్సవాలు చిన్న దేశమైనప్పటికీ అత్యంత జాతీయమైనటువంటి ఆనందభరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తాయి. పర్యాటకులు ఇక్కడికి కార్నివాల్, చిలోలి మరియు రాత్రి సంగీత ప్రదర్శనలు చూడడానికి తప్పకుండా వస్తూ ఉంటారు. ఈ అద్భుతమైనటువంటి ద్వీపాల దేశంలో ఆర్థిక వ్యవస్థ మరియు అద్భుతమైనటువంటి వ్యవసాయం, పర్యాటక రంగాలు కూడా చాలా బలంగానే ఉన్నాయి. ఈ దీవుల యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా చిన్నదైనప్పటికీ దాని ప్రత్యేకత చాలా గొప్పగా ఉంటుంది. ప్రధాన ఆదాయం వ్యవసాయం నుండి వస్తుంది. ముఖ్యంగా కాకో, అదేవిధంగా కాఫీ, షుగర్ వంటి ప్రత్యేకమైనటువంటి వాటి నుండి ఆదాయం వస్తుంది. కోకోలో ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన కాబో ఎక్స్పోర్ట్స్ ప్రధాన ఆదాయ మార్గంగా చెప్పవచ్చు. ఇక రెండవది కాఫీ. చిన్న ప్లాంటేషన్లో పండిస్తూ ఉంటారు వీటిని. షుగర్ మరియు ఫ్రూట్స్ స్థానికంగా మరియు కొద్దిగా ఎగుమతి చేస్తూ ఉంటారు. సముద్రం దగ్గరగా ఉండడం వల్ల చేపలు పట్టడం వంటివి కూడా ప్రధాన ఆదాయ వనరుగా చూడవచ్చు. చిన్న మత్స్యకారులు సముద్రంలో చేపలు పడుతూ చేపలు వేటాడడంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగి ఉంటారు మరియు స్థానిక మార్కెట్లకు సరఫరా చేయడం వీరి యొక్క పని. ఇప్పటికీ టూరిజం రంగంలో పెద్ద స్థాయిలో అభివృద్ధి కాలేదు, కానీ ఎకో టూరిజం మరియు న్యాచురల్ బేస్డ్ టూరిజం రెండు పెరుగుతూ ఉన్నాయి. మనం ఇప్పటి వరకు చర్చించినటువంటి విషయాల్లో ముఖ్యంగా అందమైనటువంటి సముద్ర తీరాలు, అడవులు, జలపాతం మరియు వైవిధ్యభరితమైనటువంటి ప్రకృతి పర్యాటకుల గురించి మాట్లాడుతూనే ఉన్నాము. ముఖ్యమైనటువంటి సమస్య పనిచేసే అవకాశాల లోపం. జనాభా చిన్నదిగా ఉన్నందున మొదటి ప్రపంచ యుద్ధ సమయాల్లో జరిగినటువంటి ఒక నష్టం కారణంగా ఈ దేశాలు చాలా వెనుకబడుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు మరియు ఎన్జిఓలు వ్యవసాయ, చేపలు పెంచడం, విద్య మరియు పర్యాటక రంగాల్లో అభివృద్ధి కోసం పనిచేస్తూనే ఉన్నారు. చిన్న ద్వీపుల కారణంగా సౌర విద్యుత్ మరియు వర్షపు నీటి సేకరణ వంటి రెన్యూవబుల్ ఎనర్జీ ఇనిషియేషన్స్ పెరుగుతూ ఉన్నాయి. ఇవి ప్రజల జీవితాన్ని సౌకర్యవంతంగా మరియు ఆర్థికంగా స్థిరంగా చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాలుగా చెప్పవచ్చు.
సావో టోమ్ మరియు ప్రిన్సిపి దేశాలు ఈ ద్వీవులు ఎంతో ప్రత్యేకంగా ఎకానమీ చిన్నదైనప్పటికీ కోకో ఉత్పత్తిలో ప్రపంచ స్థాయిలో ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కోకో బీన్స్, చాక్లెట్ లవర్స్ కోసం ఎంతో ప్రత్యేకమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. అంతే మాత్రం కాకుండా ఇక్కడ ప్రత్యేకంగా మొదటి ప్రపంచ దేశాలలో ఆర్థిక వ్యవస్థ చాలా ఎక్కువగా లేనప్పుడు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆర్థిక వ్యవస్థను కలిగి ఉంది ఈ దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.